టీవీ ఫైవ్ మూర్తి అంటే యాంకరే కదా, టీవీ పాయింట్ ఫైవ్ అదే టీవీ పాయింట్ ఫైవ్ ఛానలే కదా. టీవీ పాయింట్ ఫైవ్ ఛానల్ మూర్తి ఇప్పుడు ఏది ఆయన వివాదంలో ఆయన మీద ఎఫ్ఐఆర్ అవటంలో మేము ఉన్నాం అంటున్నాడా? ఎఫ్ఐఆర్కి మాకేం సంబంధం? ఎఫ్ఐఆర్ ఆల్రెడీ తెలంగాణ గవర్నమెంట్లో, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి సర్కార్లో కదా అయింది. వాళ్ళు వీళ్ళు మంచి ఫ్రెండ్స్ కదా, వాళ్ళు బాగా కాంగ్రెస్ని అక్కడ జాకీలు ఎత్తి లేపుతూ ఉంటారు కదా. రెండోది నాకు అర్థం కాదు, టీవీ ఫైవ్ మూర్తి గురించి ఆలోచించేంత టైం మాకుందా? ఎట్లా ఆ యాంకర్ గురించి అసలు జగన్ గారికి తెలుసో లేదో కూడా తెలియదు. ఆయన ఒక పిప్పి రకం గాడు, వాడి గురించి మేము అసలు డిస్కషన్ చేసేది ఏంది? అతను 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 చేసేటటువంటి అతి చాలా ఎక్కువ ఊహించుకుంటున్నట్టున్నాడు ఆయన. ఇప్పుడు మేమేమన్నా చెప్పామా వెళ్ళి మొగుడు పిల్లల మధ్య బ్రోకరిజం చేయమని, బ్లాక్మెయిల్ చేసి డబ్బులు తీసుకోమని మేమన్నా చెప్పామా? లేదంటే పక్కన వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎంగిలి కంచంలో భోజనం చేయమని మేమన్నా చెప్పామా? ఏమయ్యా మూర్తి, లేదా నువ్వు పెళ్లి చేసుకోకుండా లత్కోరు పనులు చేయని చెప్పి ఏమన్నా చెప్పామా నీకు? నీ వ్యవహారాల గురించి ఇప్పుడు మేము డిస్కషన్ పెట్టామనుకో, మొత్తం సోషల్ మీడియా అంతా నువ్వే ఉంటావు. విజయవాడ నుంచి హైదరాబాద్ దాకా ఎక్కడెక్కడ మన వ్యవహారాలు ఏంటి, మన కథలేంటి, మనం పడ్డ కథలేంటి, మనం పడిచ్చినటువంటి కథలేంటి, మనం చేసినటువంటి బ్లాక్మెయిల్స్ ఏంటి, అవన్నీ చాలా పెద్ద డిస్కషన్ మనం పెట్టాలంటే మాకు అంత టైం లేదు. ఆయన గురించి ఆలోచించేటటువంటి అంత టైం లేదు మాకు. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలు ఏంటి, ఆ సమస్యల్ని ఏదైతే ప్రభుత్వం దృష్టికి ఎలా తీసుకెళ్ళాలి అనేది మాకున్నటువంటి పని. నేను అడుగుతున్నా ఒకటే, అదే మా మీద ఆరోపణలు చేశాడు కాబట్టి నువ్వు జర్నలిస్టువా మొగుడు పిల్లల మధ్య బ్రోకర్వా? జర్నలిస్ట్ జర్నలిస్ట్ పని చేయాలి. అందరు జర్నలిస్టులు జర్నలిస్టు పనే చేస్తున్నారు. నీలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు ఆ ఎల్లో మీడియాలో కూర్చొని, వాళ్ళే ఈ బ్రోకరిజం చేసేది. సో మొగుడు పిల్లల గొడవ అయితే మధ్యలో బ్లాక్మెయిల్ చేసి, అసలు ఆ గొడవ పెట్టింది నువ్వు అంట కదా, అలా గొడవ పెట్టి మళ్ళీ నువ్వే బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేయటం నీకు నీ నాయుడికి బాగా అలవాటే కదా. మీ నాయుడు అంటే మీ చైర్మన్. అంటే ఇప్పుడు ఆవు చేలో మేస్తే దూడ అంటే గట్టును మేస్తున్నాను ఒక సామెత ఉంటుంది మనకి. వాళ్ళ చైర్మన్ అట్టని పనులు చేస్తాడో మనకు తెలుసు. సో వాళ్ళని చూసి మరి వాళ్ళని ఆ టీవీలో పనిచేసే యాంకర్లు కూడా అదే చేస్తారు. ఆయన చేసేది బ్లాక్మెయిల్ రాజకీయాలే. ఏది ఆ టీవీ ఫైవ్ నాయుడు అలియాస్ ఇప్పుడు టీటీడీ చైర్మన్ ఇచ్చారనుకోండి, అది మన దౌర్భాగ్యం, అది సెకండ్ సబ్జెక్టు. సో ఇప్పుడు మరి ఆయన చూసి ఇప్పుడు మూర్తి కూడా నేర్చుకున్నట్టున్నాడు బ్లాక్మెయిల్ ఎలా చేయాలని. సో మా గురించి ఎక్కువగా నువ్వు మాట్లాడితే నీ వ్యవహారాలు నీ కథలు ఇప్పుడు ఒక ఇంటో వ్యవహారమే బయటకు వచ్చింది. ఇట్లాంటి వ్యవహారాలు చెప్పాను కదా, ఆంధ్రా నుంచి తెలంగాణ దాకా మొత్తం బయటికి తీయాల్సి వస్తుంది. నోరు జాగ్రత్తగా పెట్టుకుని మాట్లాడితే మంచిదని చెప్తా ఉన్నాను.
మన లోకేష్ గారు ఒక వ్యాఖ్య చేశారు, జగన్ కృష్ణా జిల్లా పర్యటనకు వెళ్తున్నాడు, ఎవరిని చంపకుండా తిరిగి వస్తే అంతే జగన్. ఆ కామెంట్స్ మీద.
అంటే వాళ్ళు చంపుతారు కాబట్టి మీటింగుల్లో అందరూ అలా చంపుతారు అని అనుకుంటారేమో. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంకల్ప పాదయాత్ర చేశారు, మూడు వేల ఆరు వందల నలభై ఐదు కిలోమీటర్లు. ఎక్కడన్నా ఒక చిన్న ఇబ్బంది కలిగిందా? అందరు ప్రజలందరికీ ఎక్కడ ఇబ్బంది కలగకుండా మేము చేసుకున్నాం. కానీ వాళ్ళు వాళ్ళ చిన్న మీటింగ్ పెడితే ఒక గల్లీలో మీటింగ్ కూడా సరిగ్గా కండక్ట్ చేసుకోలేరు. అంత అధికారం యంత్రాంగం ఉన్నా కూడా కండక్ట్ చేసుకోలేరు. ఇప్పుడు అంతకుముందు మనం చూసాం, గోదావరి పుష్కరాల్లో ఇరవై తొమ్మిది మంది చంపింది ఎవరు?
అదేవిధంగా మీరు చూస్తే అంతకుముందు తెలుగుదేశం పార్టీ ఆ కందుకూరులో ఎనిమిది మందిని చంద్రబాబు నాయుడు సమక్షంలో చచ్చిపోయింది. అదేదో వాళ్ళకి గుంటూరులో ఏదో డబ్బులు ఇస్తామని చెప్పి వాళ్ళకి వీళ్ళకి పిలిచి, అదే పులిహార ప్యాకెట్లు అనుకుంటా, పులిహార ప్యాకెట్లు ఇస్తామని పిలిచి ముగ్గురు మహిళలను చంపింది ఎవరు? అంతెందుకు అసలు ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరు తిరుపతిలో తొక్కిసలాట కారణం ఎవరు? ఆ తొక్కిసలాటలో ఆరుగురు చనిపోవడానికి కారణం మీరే కదా. అదేవిధంగా సింహాచలంలో ఇట్ట టచ్ చేస్తే పడిపోయేటటువంటి గోడ కట్టి ఏడుగురిని చంపింది మీరే కదా. నిన్నగా మొన్నే కదా మనం చూసాం కాశీబుగ్గలో తొక్కిసలాట జరిగి తొమ్మిది మంది చనిపోవడానికి కారణం ఎవరు? తెలుగుదేశం పార్టీ అధికారంలో ఎప్పుడుంటే అప్పుడు జనాల ప్రాణాలు తీస్తారు. అది చంద్రబాబు నాయుడు గారి పాదమహిమ, మరి ఇంకేమహిమో తెలియదు, కానీ ఆయన ఎక్కడ లగ్గు పెడితే అక్కడ నాశనం. ఆయన ఆయన ఎప్పుడు మీరు ఒకసారి గమనించండి, నేను ఎగ్జాంపుల్ ఎందుకు ఒకటే చెప్తా. ఎప్పుడైతే రెండు వేల నాలుగో సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు దిగిపోయారో అప్పుడే ఆంధ్రప్రదేశ్ బాగుపడింది, హైదరాబాద్ అభివృద్ధి కూడా అప్పుడే స్టార్ట్ అయింది. అట్లానే రెండు వేల పంతొమ్మిదిలో ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు దిగిపోయాడో అప్పుడే ఆంధ్రప్రదేశ్, విభజిత ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి స్టార్ట్ అయింది జగన్ గారు అధికారంలో ఉన్న ఆ ఐదేళ్లు. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, మళ్ళీ వెనక్కి వెళ్తుంది రాష్ట్రం. సో ఆయన ఎక్కడుంటే అక్కడ ఏదైతే అరాచకాలు జరుగుతాయి, లేదంటే తొక్కిసలాటలు జరుగుతాయి. ఎందుకంటే వీళ్ళు వీళ్ళు కనీసం మీట్ ఇంతమంది అధికార యంత్రాంగం ఉంది, అదేమంటే ప్రైవేటు కూడా అని చెప్పి తప్పించుకునేటటువంటి కార్యక్రమాలు కాక ఇప్పుడు నారా లోకేష్, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు వస్తుంటే ఆ మీటింగ్లో తొక్కిసలాటలు జరిగి చచ్చిపోతున్నారంటే వాళ్ళు సరిగ్గా నిర్వహించలేరని అర్థం కదా. సో ముందు చేతకాంతనాన్ని అవతరాల మీద నెట్టడం దేనికి? జగన్ గారు వెళ్ళారు కృష్ణా జిల్లా నిన్న, ఎక్కడన్నా ఒకరికన్నా ఆటంకం కలిగిందా? ఎక్కడ ఇబ్బందులు లేదు ప్రజలకి. సో కానీ మీరు ఎక్కడికి వెళ్తుంటే అక్కడ జనాలు చచ్చిపోతారు. ఏదైనా గుడికి వెళ్ళి దర్శనం చేసుకుందామంటే నేరుగా డైరెక్ట్ దేవుడి దగ్గరకు పంపించేస్తున్నారు. సో అదేందో వాళ్ళ వాళ్ళకి సంబంధించింది మా మీద నెట్టాలంటటువంటి ప్రయత్నం చేస్తే తిరిగి ఆ బురద మీ మీద పడుతుంది అన్నటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోమని చెప్తా ఉన్నాను.
ఆంధ్రప్రదేశ్ మంత్రులు పబ్బుల్లో తిరుగుతున్నారని గతంలో మీరు ఎక్కడో కామెంట్ చేసినట్టు చూశాను. అది వాస్తవమేనా?
అవును, ఎస్, ప్రిజం పబ్ హైదరాబాద్.
జస్ట్ ఊరికే క్యాజువల్
నేను పేర్లు చెప్పకూడదు ఎందుకంటే ఎవిడెన్స్ కూడా ఉంది ఏ టైంలో వెళ్ళారు అనేది. వెళ్ళినటువంటి వాళ్ళల్లో ఒకళ్ళు ఉత్తరాంధ్రకు సంబంధించి ఉన్నారు, ఒకళ్ళు ఇక్కడ ఈ రెండు జిల్లాలకు సంబంధించి ఉన్నారు. ఎందుకంటే ఎవిడెన్స్ మనం ఎక్కువ మాట్లాడకూడదు. ప్రిజం పబ్బుల్లో తిరిగిన మాట వాస్తవం, హైదరాబాద్లో సెటిల్మెంట్లు చేస్తున్న వాస్తవం నేను చెప్పవసరంలా. ఒక డార్లింగ్ మంత్రి అని చెప్పి నేరుగా డైరెక్ట్గా ఆంధ్రజ్యోతి రాసింది, హైదరాబాద్లో సెటిల్మెంట్లు చేస్తున్నాడు అని చెప్పి. ఆ హోటల్ పేరు ఐటీసీ కోహినూర్ అనుకుంటా, I think. So మరి హైదరాబాద్లో ఏం పని అండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రులకి? ఆంధ్రప్రదేశ్కి మంత్రులా వీళ్ళు హైదరాబాద్లో మంత్రులా? ముఖ్యమంత్రి ఉండేది హైదరాబాద్, ఉప ముఖ్యమంత్రి ఉండేది హైదరాబాద్, మంత్రులు ఉండేది హైదరాబాద్. ఇప్పటికి డెబ్బై ఐదు సార్లు చంద్రబాబు నాయుడు గారు Hyderabad to Vijayawada special flight. ఇదే నారా లోకేష్ గారు ఎనభై సార్లు దాటింది. పవన్ కళ్యాణ్ గారు దాదాపు నూట ఇరవై ఎనిమిదో నూట ఇరవై తొమ్మిది సార్లు హైదరాబాద్ టు ఏదైతే హైదరాబాద్ మాదాపూర్ టు మంగళగిరి. ఏం పని ఈయన మాదాపూర్కి ఎమ్మెల్యేనా, ఆంధ్రప్రదేశ్కి ఉప ముఖ్యమంత్రి? సో మంత్రులకి హైదరాబాద్లో ఏం పని? వెళ్ళొచ్చు, ఎప్పుడన్నా ఒకరోజు వెళ్ళొచ్చు, ఎవరు కాదండి. ఏదన్నా పర్సనల్లో అర్జెంటో ఏదైనా పనులు ఉంటేనో వెళ్ళొచ్చు. కానీ వారం వారం ఏం పని? వీళ్ళు ప్రజల సమస్యలు గాలికి వదిలేసి పబ్బుల్లో తిరుగుతున్నారు. కాబట్టి ఎస్, నేను చెప్పాను, నాకు ఇన్ఫర్మేషన్ ప్రకారం చెప్పా, స్టిక్ ఆన్ my words.
బయట పెట్టడానికి.
మీకు తెలియదే ఉంది ఊరికి. ఇప్పుడు మనం అనకపోయినా కేసులు పెడతారు ఊరక. ఇప్పుడు దాంట్లో పబ్లిక్ వెళ్ళిన వాళ్ళకి సంబంధించిన దాంట్లో కమ్యూనిటీ ఇష్యూ ఉండొచ్చు, క్యాస్ట్ ఇష్యూ ఉండొచ్చు, దానికి సంబంధించిన దాంట్లో పెడితే మీ అందరికీ తెలియదే ఉంది. సో విత్ ఫుటేజ్ వచ్చే రోజు ఉంటుంది, ఆ ఫుటేజ్ వచ్చినప్పుడు ఖచ్చితంగా సోషల్ మీడియాలోనే మీకు వస్తుంది, నేను కూడా చెప్పాల్సిన పని లేదు. టైం వచ్చినప్పుడు వస్తుంది అంటున్నా ఎందుకు అన్నీ. ఇప్పుడు నేను చెప్పా, పేరుతో సహా చెప్పా, ఏ పబ్ అనేది. పబ్బుల్లో మంత్రులు తిరుగుతున్నారు అంటున్నా, ఏం పని అని అడిగా. పబ్బుల్లో తిరగటానికి మీకు మంత్రి పదవులు ఇచ్చింది? సో హైదరాబాద్లో పబ్బులు అంటే ఇప్పుడు మీరు పక్క రాష్ట్రం వెళ్ళి ఏదైతే ఎంజాయ్ చేయమని చెప్పి మీకు మంత్రి పదవులు ఇచ్చారా? అది కూడా ఆ మంత్రులకు సంబంధించినటువంటి వెహికల్స్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వెహికల్లో ఏదో దర్జాగా పక్క రాష్ట్రం వెళ్ళి పబ్బుల్లో ఎంజాయ్ చేస్తున్నారు అన్న. ఎస్, నా దగ్గర ఉంది కాబట్టి నేను చెప్పా, పేరు కూడా చెప్పాను, అందుకని పబ్ పేరు.
Please subscribe dot news.